గత పక్షం రోజుల క్రితం తహసీల్దార్ కార్యాలయంలో 2 కుప్పల ఇసుక వేలం వేయగా పక్కనే ఉన్న మూడవ ఇసుక కుప్ప ఎలా మాయమైందని సమాచార హక్కు చట్టం పరిరక్షణ కమిటీ జాతీయ అధ్యక్షులు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు జంగిటి శ్రీనివాస్ అన్నారు. అనుమతులు లేకుండా తరలిస్తున్న ఇసుకను పట్టుకుని తహసీల్దార్ కార్యాలయంలో డంపు చేశారు. ఇటీవల 2 కుప్పలకు వేలంపాట వేసి విక్రయించారు. అయితే పక్కనే మూడవ ఇసుక కుప్ప ఏమైందని అధికారులకు తెలియకుండా ఎలా పోతుందని ప్రశ్నించారు. తక్షణమే ఉన్నతాధికారులు విచారణ చేసి కారణాలు ఏవైనా తహసీల్దార్ పైన శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మరి ఎలాంటి అనుమతులు లేకుండా గత 6 నెలల నుండి మరి తరలిస్తున్నటువంటి ఇసుకను, అక్రమంగా తరలిస్తున్నటువంటి ఇసుకను మరి 4 లారీల ఇసుకను తీసుకొచ్చి మన తహసీల్దార్ గారి ఆవరణలో, తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో డంపు చేశారు. ఒక దగ్గర 2 ట్రిప్పులు, ఒక దగ్గర ఒక ట్రిప్పు, ఒక దగ్గర ఒక ట్రిప్పు. గత నెల 23 తారీఖు నాడు మరి ఆ 3 లారీలకు సంబంధించి 2 ట్రిప్పులు ఒక దగ్గర ఉన్నటువంటిది, ఒక ట్రిప్ ఒక దగ్గర ఉన్నటువంటి 3 లారీలకు సంబంధించి వేలంపాట వేయడం జరిగింది. దానికి 2,05,000 రూపాయలు వచ్చినాయని తెలియడం కూడా జరిగింది. 3 లారీలకు వేలంపాట వేసి మరి 4వ లారీని కూడా ఈ రోజు అక్కడి నుంచి తరలించినటువంటి సందర్భం ఉంది. అక్కడ మరి 4వ లారీ ఎలా తరలిపోయింది? గవర్నమెంట్కు సంబంధం లేకుండా ఎట్లా తరలిపోతుంది? మరి ఎవరి స్వలాభాల కోసం దాన్ని అమ్ముకున్నారు? అది ఖచ్చితంగా సంబంధిత ఉన్నతాధికారి కలెక్టర్ గారు దాని మీద స్పందించాలి, విచారణ చేయాలి. విచారణ చేసి చిన్న కోడూరు తహసీల్దార్ మీద చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఇంకెవరి కారణమైనా కూడా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఇసుకను ఏ విధంగా ఎలాంటి అనుమతులు లేకుండా ఎట్లా ఈ ఇసుకను తీసుకుపోతారని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఆల్రెడీ దాన్ని పట్టుకున్నదే అక్రమంగా తరలిస్తున్నటువంటి ఇసుకని, ఆ తరలించే అక్రమ ఇసుకని కూడా అక్రమంగా మళ్ళీ అమ్ముకుంటే దీనికి ఏమన్నా మరి ఏదైనా ఉంటుంది నిదర్శనం ఏందని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను.